Good news! Central Americalo MBBS just 34 lakhs. Columbus Central University.
నీకేమైనా బాగుందా? నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా?
వదిలేరా, అందుకే అన్నానుగా క్షమించమని. ఇప్పుడు మాత్రం ఏం పోయింది? వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను, సరేనా?
సార్, ఇక్కడ వాడి బండి ఉంది సార్.
పోలీసు వచ్చేశారు. భూమారావే పంపించుంటాడు. వీరయ్య, పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు, శారదమ్మ వాళ్ళ చేతికి చిక్కకూడదు. ఎందుకంటే వచ్చింది ఆ ఏరియా పోలీసులు. నువ్వు ఇక్కడి నుంచి తను తీసుకెళ్ళిపో.
నేనా?
అవునరా, నువ్వే. శారదాంబ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికీ తెలియకూడదు. నువ్వు తను కొంచెం జాగ్రత్తగా చూసుకో.
మిమ్మల్ని వదిలేసి నేను ఎలా వెళ్ళను?
శారదాంబ, నేను చెప్పేది విను. ఇప్పుడు నేను పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను. వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు.
లేదండి.
ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తోంది. వెంటనే పెడితే వెళ్ళు, వెళ్ళు. వీరయ్య తీసుకెళ్ళు. వెళ్ళండి, వెళ్ళండి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళమంటుంటే వెళ్ళండి.
ఏమండి
నేను వచ్చేస్తాను, మీరు వెళ్ళండి.
సరే, జాగ్రత్త.
ఏమండి?
రా.
రే, వేరే ఎవరినో పిల్లని తీసుకొస్తున్నాడు రా.
అవునరా. ఈరయ్యా, ఇదెవరు? నీ పెళ్ళవా? పూజారింటి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే చక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా.
శబాస్రా మామ, ఊరోళ్ళందరూ ముక్కుని వేలేసుకునేలా చేసావే. రండ్రా పోదాం.
రారా మావా.
ఏమిటతను నన్ను నీ పెళ్ళాం అంటున్నాడు? నువ్వు కూడా విని ఊరుకున్నావేంటి?
ఇప్పుడు ఏం చేయమంటావు? కేశవరాయుడు ఏం చెప్పాడు? నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా?
అందుకని
ఇలా చూడు, ఎవరు ఏమన్నా నాకేం భయం లేదు. కేశవరాయుడు వచ్చినప్పుడు నిన్ను జాగ్రత్తగా అప్పగించాలి, అదే నాకు కావాల్సింది. నువ్వు ఏదో ఒకటి నోటికొచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది. నువ్వు అనవసరంగా గోల చేయకు. నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. రా, చెప్తున్నాను కదరా.
రే ఆగరా, ఆగా ఆగా, ఏరయ్య పిల్లని తీసుకొచ్చాడు.
ఏంద్రా నువ్వు అనేది?
రారా, ఎల్లు ఊరంతా చూద్దాం రా.
ఎవరితో నేనున్నాను, ఇప్పుడెవరితో వెళుతున్నాను?
జంట బాసిన గోవా వేటగాడికి చిక్కి కంట నీరే పొంగ కదిలిపోతున్నది. బతుకే మారిపోయే కుమిలే గుండె జారిపోయే. పెళ్ళిని చేసిన సామి నా బతుకెట్ట అయినదేమి?
ఏ ముసల్దానా, ఏరయ్యా ఓ పిల్లని పెళ్లి చేసుకునే తీసుకొస్తున్నాడు చూడు.
తప్పేదో జరిగింది
ఏంద్రా నువ్వనేది?
ఇగో పెద్దానా చూడు.
నాకు మళ్ళీ సంతోషాన్ని ఇప్పించవా?
అవునయ్యా, నిజంగానే పెళ్లి చేసుకుని తీసుకొచ్చేశాడు.
తాళిని ఇచ్చావే
అవును,
నేను వెళ్ళి ఆరతపళ్ళెం పట్టుకొత్తాను.
తాళిగా మార్చావే.
తొందరగా రా.
ఎన్నాళ్ళకి మాకు మంచి రోజులు వచ్చాయి. ఈ ఇంటికి మహాలక్ష్మి వస్తుంది.
ఏందిదే?
గమ్మునుండ్రా, ఇప్పుడే పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకొచ్చా.
బాగతి హారతి బాగతి.
నోరు మూసుకోవయ్యా. ఏ చేతి నువ్వు రా, రమ్మన్నానా?
కుడికాలు ముందెట్లు లోపలికి వెళ్ళమ్మా.
అవును, ఇదొకటి.
లక్షణమైన పిల్లే, మనస్సుకు తృప్తిగా ఉంది.
పోండే, పెద్ద చూడొచ్చారు, పోయి మీ పనులు చూసుకోండి.
సరే పదండ్రా, పోదాం, వెళ్దాం
పదండ్రా.
పద.
పద.
పదండి.
ఏంటిది? కేశవరాయుడు నిన్ను నమ్మే కదా నన్ను నీతో పంపించాడు.
అవును, దానికేంటి ఇప్పుడు?
మీ అమ్మా నాన్న మాత్రమే కాదు, ఈ ఊరే నన్ను నీ పెళ్ళామని తప్పు తప్పుగా మాట్లాడుతోంది. నేను నీ పెళ్ళాని కాదు, కేశవరాయుడు పెళ్ళానని నువ్వు చెప్తావా నేను చెప్పనా?
పో, పోయి అందరికీ టముకై. ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు. నువ్వు కేశవరాయుడు పెళ్ళవని ఊరికి తెలిస్తే అది భూమారావుకి తెలియకుండా పోద్దా? ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపెడతాడా? కేశవరాయుడు మీద అబద్ధపు కేసు పెట్టి లోపలేయించాడు. నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది? పట్టివ్వడానికి ఊళ్ళో శానా మంది ఉన్నారు.
వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది. నన్నేం చేయమంటావు?
నాకు కూడా బాధగానే ఉంది. ఏం చేయమంటావు? కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా? ఇంకోటి, నేనిప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసల్దానికే కాదు, ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది. నేను ఈ పక్కన పడుకుంటాయే.
శారదాంబ, నువ్వేం దిగులు పడకు. నా దగ్గర ముసల్దాని నగలున్నాయి. అవమ్మాయి కేశవరాయుడిని ఎలాగైనా బయటకు తీసుకొస్తా.
బయటికి తీసుకొచ్చేస్తావా?
ఖచ్చితంగా తీసుకొస్తా. నువ్వు పడుకో పడుకో.
బెయిల్ ఏమైంది?
భూమారావు నీ మీద 2 హత్య కేసులు పెట్టి నువ్వు బెయిల్ మీద కూడా బయటికి రాకుండా చేశాడు.
2 హత్యలా?
అవును, ఒకటి వాళ్ళ మనిషి, ఇంకోటి శారదాంబ తాతయ్యను కూడా నువ్వే హత్య చేసినట్టు కేసు పెట్టాడు.
ఏంటి?
నువ్వేం భయపడకే, ఈయన పెద్ద లాయరు. ఓ 2 నెలలు ఓపిక పట్టు. ఆలోగా పోలీసుల్ని మాయ చేసి నిన్ను బెయిల్లో బయటికి తీసుకొచ్చి కేసుని మాఫీ చేసేద్దాం. అయితే పోయిరానా?
వీరయ్య, శారదాంబ నీ ఇంట్లో ఉన్న విషయం భూమారావుకి పోలీసులకి తెలియకూడదు. తన్ని జాగ్రత్తగా చూసుకో.
ఆ విషయం నువ్వు మర్చిపో, నేను చూసుకుంటాగా.
జాగ్రత్తరా.
కేశవరాయుడు, ఈ 2 నెలల్లో శారదాంబాని నా పెళ్ళంగా మార్చుకుంటాను.
ఛీ! నువ్వు మనిషివా లేక మృగమా? నిన్ను నమ్మే కదా నీకు నన్ను అప్పగించి వెళ్లారు. ఆయనకి ద్రోహం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చిందిరా?
శారదాంబ, నన్ను క్షమించు. నేను తప్పుడు ఆలోచనతో అలా చేయలేదు, నన్ను క్షమించు.
ఆయన జైలు నుంచి తీసుకురాలేదా?
కేశవరాయుడు రావడానికి 2 నెలలు పడుతుంది.
ఏ
భూమారావు 2 హత్య కేసులు పెట్టి బాగా ఇరికించేశాడు.
రెండు హత్య కేసులా?
అవును, ఒకటి వాళ్ళ మనిషి,
ఇంకొకరు చెప్పు.
ఇంకొకటి మీ తాతయ్య.
ఏంటి, తాతయ్యని చంపేశారా?
ఏడవకు శారదాంబ, నేనున్నాను, ఏడవకు.
ఆ సమయంలో వీరయ్యని ఒక దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. అతను జైల్లో ఉన్నప్పుడే శారదమ్మ వాంతి చేసుకుంది.
ఏందమ్మా పిల్ల వాంతులు చేసుకుంటుంది? చెయ్యి సాపు. నా బంగారు తల్లి, అంతా మంచి విషయమే. మనకు మనవడు పుట్టబోతున్నాడు, వెళ్ళి అందరికీ తీపి తినిపించు. నువ్వు దామ్మా.
అలాగా, వెళ్తున్నా వెళ్తున్నా.
శారదమ్మ గర్భవతిని తెలియగానే ముసలోడు ముసలమ్మ ఉబ్బి తబ్బిబ్బయ్యారు. వీరయ్య జైల్లోంచి 2 నెలల తర్వాత రిలీజ్ అయ్యి వచ్చాడు.
వీరయ్య, కేశవరాయుడు ఊర్లోకి వెళ్ళాడు, నువ్వు ఇప్పుడే వస్తున్నావా?
అలా చూడు,
ఎవరో
వీరయ్య నిశ్చితార్థానికి వస్తానని చెప్పి మోసం చేసిన వాడు ఇప్పుడు వస్తున్నాడు చూడు.
ఎవరొస్తున్నారన్నారు?
ఇంకెవరో ఆ కేశవరాయుడే. ఆడొత్తంటే ఇదెందుకు పరిగెడుతుంది?
ఎంత అన్నా చెల్లెలైనా ఇలా నడి రోడ్డు మీద కౌగిలించుకుంటారా?
ఏంటి అన్నా చెల్లెళ్ళ?
అవును, శారదమ్మ నాకు పెళ్ళాం అయితే నీకు చెల్లిలేగా.
రే వీరయ్య, ఏం వాగుతున్నావురా? ఆ రోజు పోలీసులు మమ్మల్ని చుట్టుముట్టారనే కదా నేను శారదమ్మ నీకు అప్పచెప్పి వెళ్ళాను. ఈ రోజేంట్రా మనసాక్షి లేకుండా నేను తను అన్నా చెల్లెలు అంటున్నావు?
మనస్సాక్షి గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నిశ్చితార్థానికి ఏర్పాటు చేయండి, ఖచ్చితంగా వస్తానని చెప్పి రాకుండా మమ్మల్ని అవమానపరిచింది చాలకుండా ఇప్పుడు హఠాత్తుగా వచ్చి నేను కష్టపడి పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన దాన్ని సిగ్గు లేకుండా నీ పెళ్ళాం అంటావా?
అయ్యో, వీడు అబద్ధం చెప్తున్నాడు. వీడి మాటలు ఎవరు నమ్మకండి. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నన్ను భూమారావు దగ్గర నుంచి కాపాడి తీసుకొచ్చి నా మెడలో తాళి కట్టింది ఈయనే. నా బిడ్డకి తండ్రి ఈయనే.
ఊసి పాపిష్దానా, ఈడితో కలిసి నువ్వు కూడా దొంగ నాటకాలు ఆడుతున్నావా? మొదటి రాత్రే ఈడి దగ్గర నీ ఒయ్యారాలన్నీ ఒలకపోసి తైతక్కలాడి చిందులేసి ఇప్పుడు ఈడే నా మొగుడని నీ బిడ్డ మీద ప్రమాణం చేస్తావా? ఆడే నా మొగుడని నాకు ఆ రోజే చెప్పు ఉండొచ్చు కదే.
ఎక్కడ చెప్పనిచ్చాడు నీ కొడుకు? నువ్వు కేశవరాయుడు పెళ్ళానివని మా అమ్మానాన్నలకు కూడా తెలియకూడదు. తెలిస్తే భూమారావు వచ్చి గొడవ చేస్తాడని వీడు నాతో చెప్పాడు. వీడు చెప్పింది నిజం అనుకుని నేను భయపడ్డాను, లేదంటే అప్పుడే చెప్పేదాన్ని.
ఏంటి కొత్తగా కథలు చెప్తున్నావు? ముందు లోపలికి రావే.
ఎంత దమ్ముంటే నా పెళ్ళ మీదే చెయ్యేస్తావు.
మాట్లాడుతుంటే వాడిని అలా కొడతావేంటయ్యా?
కొట్టడమా? నీ కొడుకు చేసిన తప్పుకి చంపేస్తాను.
అరే ఉండవయ్యా కేశవరాయుడా, నాకు నీ గురించి తెలుసు, అదిగో వాడి గురించి తెలుసు. కానీ జరిగింది ఏంటంటే ఆ పిల్లని పెళ్లి చేసుకుని వాడే తీసుకొచ్చి ఇన్నాళ్ళు ఇంట్లో ఉంచుకున్నాడు.
కానీ పెళ్లి చేసుకునేది నేను.
అది సరేనయ్యా, నువ్వే కావచ్చు. కానీ ఈ పిల్ల పెళ్ళైన రోజు నుంచి నీ పెళ్ళామని ఇక్కడ ఎవరికైనా చెప్పిందా? అమ్మా ఏంటమ్మా అలా చూస్తున్నావు, చెప్పమ్మా. ఇప్పుడు వాడే కాదు, ఈ ఊరే ఈ పిల్లని వీరయ్య పెళ్ళాం అనుకుంటోంది. ఇప్పుడు నువ్వు వచ్చి ఈ విధంగా చెప్తే మేమేది నమ్మాలయ్యా?
అంటే ఈ ఊళ్ళో కేశవరాయుడి మీద మీకున్న నమ్మకం అంతేనా? అంటే నేను చెప్పేది మీరు నమ్మరు కదా?
నమ్మకం లేక కాదు కేశవరాయుడు, కానీ సాక్ష్యం అంటూ ఒకటి ఉంటే వేరే చెప్పేది అబద్ధమైపోతుంది కదా.
మీకు కావాల్సిన సాక్ష్యమేగా. అర్జున, వెళ్ళి ఆ పూజారిని తీసుకురా.
అయ్యా, ఇదిగో తీసుకొస్తానయ్యా. రా.
చెప్పు.
నన్నేం చెప్పమంటావు కేశవరాయుడు? పిల్లని తీసుకొచ్చింది వీరయ్య, వాడికి పెళ్లి చేసింది నువ్వు. ఇప్పుడు వాడి పెళ్ళాన్ని నీ పెళ్ళమని చెప్పమంటావా?
నువ్వు వాడితో కలిసిపోయావా?
ఆ రోజు వీరయ్య గురించి నేను చెప్పానే, నువ్వు నమ్మావా? ఈ రోజు తెలిసిందా వాడు ఎలాంటి వాడో?
అవును, దేవుడి ముందు నుంచునేవాడు నిజమే చెప్తాడని అనుకున్నాను. కాని వాడు మనిషే కదా. అనుకుందాం, అలాగే అనుకుందాం. ఇది వీరయ్య గాడి పెళ్ళామే. కాని ఇప్పుడు దానికి నేను నచ్చాను. నేను దీన్ని తీసుకెళ్ళిపోతాను. మీరేం చేస్తారో చేసుకోండి. రా.